నో వద్దు భయపడొద్దునా నువ్వు నెల్లవిరా తొడగొట్టు ఆ తప్పైతే ఇంకో తడగొట్టా ఉంది ఉంది కానీ తొడదే ఉంది కమాన్ ఓకే విల్ వైండ్ అప్ ఎంత పొమ్మనయ్యా అయ్యా అంత ఆ పార్లమెంటుకు పార్లమెంటుకి పోయి ఆయన ప్రివిలేజ్ మోషన్ ఎందుకయ్యా ఇంత టైం వేస్ట్ ఒక డిఎన్ఏ టెస్ట్ ఇస్తే అయిపోయే దానికే ఆయన హ్యూమన్ రైట్స్ కమిషన్ లాయర్లు కట్స్ ఎందుకు బొక్క ఎంత అవసరమా ఒక డిఎన్ఏ టెస్ట్ చేస్తే అక్కడికి అయిపోయింది ఆయన ఎందుకు చెప్తాడమ్మా తల్లి ఆయన మనసు ఇరిగిపోయింది కాబట్టి చెప్పాడు లేకపోతే ఎందుకు చెప్తాడు ఎవరికైనా మనసు ఇరగద్దు కదా ఎందుకు రాలే చెప్పాడు కూడా అది కూడా నేను చేస్తున్నది తప్పు అయినా నా భార్య చెప్పింది కాబట్టి నేను వెళ్ళి కోటి అరవై లక్షలు తీసుకున్నాను నన్ను భయపెట్టారు అంటున్నాడు ఏది వాస్తవం అనేది బయటికి రావాలి ఓకే అనే విషయం ఫస్ట్ బయటకు రావాలి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి వెంటనే సెంట్రల్ విజిలెన్స్ దీని మీద ఎంక్వైరీ చేయాలి విజయసాయి రెడ్డి దగ్గర విజయసాయి రెడ్డి ఇంట్లో గూగుల్ టేక్అట్ ద్వారా ఈతను నిజంగా మదన్ మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్లేరా లేదా ఆయన చెప్పిన టైంలో ఆయన ఇంటికి వెళ్ళేడా లేదా ఆయన అక్కడి నుంచి వైజాగ్ వచ్చేడా లేదా అనే పూర్తి విషయాలు ఈ ఎంక్వైరీ చేస్తే బయటకు వస్తాయి సరే ఈ విల్లా కూడా ఏ విల్లా కొన్నారో కొన్నారా కొనిచ్చారా నాకు తెలీదు కానీ ఈ విల్లా వచ్చి శాంతి గారి పేరుతో సుబ్బారెడ్డి గారి పేరుతో ఇద్దరి పేర్లతో రిజిస్టర్ అయింది సుబ్బారెడ్డి ఎవరు సుబ్బారెడ్డి సుదర్శన్ రెడ్డి కదా ఆయన పేరు సుదర్శన్ రెడ్డి ఫాదర్ వాళ్ళ ఇద్దరి మధ్య రిజిస్ట్రేషన్ జరిగింది ఈ విల్లా విషయం బయటకు వస్తే ఎందుకు విజయసాయి రెడ్డి ఆమెకు డబ్బులు ఇచ్చాడు అనేది ఒకటి బయటకు వస్తుంది ఏమేమి పనులు చేయించుకున్నారో వైజాగ్ లో ఏ ఏ ల్యాండ్స్ దొంగతనం చేశారు అనే విషయం కూడా అన్ని కూడా బయటకు వస్తాయి సో వెంటనే దీని మీద మనం విజిలెన్స్ ఎంక్వైరీ మనం అడుగుతున్నాం సరే అది పక్కన పెడితే మదన్ మోహన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న హైదరాబాద్ లో చాలా విషయాలు మాట్లాడారు ఆయన అడిగిన క్వశ్చన్ ఒకటే హూ ఈజ్ ది ఫాదర్ ఆఫ్ మై బేబీ నా బిడ్డకి తండ్రి ఎవరు ఏ మొగోడికి కూడా ఆ బాధ రాకూడదు ఆ పరిస్థితులు రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక్కడ పూర్తిగా నేను మగజాతిని సపోర్ట్ చేస్తున్నా ఎందుకు తెలుసా ఏ తండ్రి కూడా ఈ బిడ్డ నా బిడ్డ అని పబ్లిక్ గా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి అడిగాడు అనుకో దానికన్నా బాధాకరం ఇంకొక విషయం ఉండదని కూడా మీకు అందరికి మనం చేస్తా ఈ బిడ్డ నా బిడ్డ కాదు విజయసాయి రెడ్డికి సంబంధం ఉంది అని మదన్ మోహన్ గారు చెప్పారు నాకు అర్థం కాదు మా పుట్టేంది అమ్మాయిలనకపోయేది ఏంది వాడికి అసలు సీనే లేదా మా ఊడికి విజయ్ గడికి సాయిగడికి సీన్ లేదా అందరిని నవ్వుతున్నారు కానీ అది పూజకి పనికి రాని పువ్వు అని నేను చెప్తా విషయం ఇల్లే విషయం లేదు అతను ఒక కూతుర్ని అడాప్ట్ చేసుకున్నాడు పాపం ఏంది దత్తుకు తీసుకున్న కూతురుంది ఆయన దగ్గర పాపం అంటే ఏంది దాన్ని బట్టి మీకేం అర్థమైంది విషయం లేదు విషయం లేనోడు బిడ్డట ఇది చేస్తాడు అనేది నాకు అర్థం కావట్లేదు అది కూడా ఎంక్వైరీ చేయాలి నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఓ అని మాట్లాడాడు ఏంద్రే నువ్వు చెప్పాల్సింది మాక ఏం చెప్పాలా సాయే ఏం చెప్తావా ఏ రా నేను డిఎన్ఏండ్రా ఉంటే రాండి ప్పుడే ఇస్తా మాట్లాడేవరే గురించి అంటే ఇప్పుడు అడుగుతుండ నువ్వు పూజకి పనికిరాని పువ్వా పూజకి పనికి వచ్చే పువ్వా అసలు అసలు నిజమేంది అసలు నిజమేంది వాస్తవం ఏంది అనేది బయటికి రావాలి ఒక పక్కనేమో డిఎన్ఏ వద్దంటున్నాం సుదర్శన్ రెడ్డి ఏమన్నాడు మగోడు ఏమన్నాడా నేను తప్పు చేయలే నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను ఐఎమ్ రెడీ అవసరమైతే రేపు కూడా నేను డిఎన్ఏ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను నువ్వు అనలేకపోతున్నావు ఎందుకు ఎందుకు అనలేకపోతున్నావు ఎందుకంటే తప్పు చేసినోడే డిఎన్ఏకి రాడు ఆయన మళ్ళీ ఒక సర్టిఫికేట్ తెస్తామేమో నేను పూజకి పనికిరా నేను మేము అనేది ఒకటే ఇట అట ఇట అనేది తేలాలి ఇది తేలాలంటే సాయి రెడ్డి డిఎన్ఏ టెస్ట్ కి ఒప్పుకోవాలి వేరే క్వశ్చన్ ఏ లేదు సరే అది పక్కన పెడదాం నువ్వు కొలంబియా పోయావు ఎవరితో పోయావు అబ్బాయా నువ్వు కొలంబియాకి ఎవరితో పెళ్ళావు అనే విషయం బయటికి రావాలి కొలంబియా ఎల్ ఎంబీ కొలంబియాకి ఎవరితో వెళ్ళావు నేను అడగటంలా మదన్ గారు అడుగుతున్నారు నువ్వు కొలంబియాతో ఎవరికి వెళ్ళావు అని మదన్ అడుగుతున్నాడు ఎందుకు అడుగుతున్నాడు నాకైతే నువ్వు ఎవరితో వెళ్ళావో నాకు తెలీదు కానీ కొలంబియా విషయం బయటికి రావాలి అది రావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక్కటే చేయగలుగుతారు ఆ విషయము బయటకు వస్తే మనకి సబ్జెక్ట్లో చాలా క్లారిటీ వచ్చేస్తుందని కూడా మనం చూస్తుంది ఒక ఎస్టీ మహిళని ఇష్టం వచ్చినట్టు మీరు వైజాగ్లో మీరు భూతంతా చేసేదానికి ఆమె పాములాగా వాడుకుంటారా ఆ పాపం పాములాగా వాడుకుంటారా మా మనిషిని అని అడుగుతున్నా బ్లాక్ మెయిల్ చేస్తారా నేను మేము అడుగుతున్నాం ఈరోజు ఎవరు ఇరుక్కున్నారు ఆ ఇద్దరు ఎస్టీలే కదా పాపం ఆ మదన్ గారు ఆ శాంతి గారే కదా ఇరుక్కుంది ఎవరు రోడ్డు మీదకి వచ్చారు వచ్చావా వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉన్నారు ఈరోజు వాళ్ళిద్దరే రోడ్డు మీద ఉండి నవ్వులు పాలవుతున్నారు నువ్వు చేసిన పాపాలకి ఒక కుటుంబం ఇద్దరు ఉండే కుటుంబాన్ని నాశనం చేసిన ఈ పొట్టి సారై గార్డని కూడా నేను మీకు మనవి చేస్తాను ఇంకొక విషయం కొలంబియా సరే అది పక్కన పెడతాం అది కూడా బయటకు రావాలి ఎవరితో వెళ్ళాడు కొలంబియాకి అదే ప్రెస్ మీట్ మొదలైంది ఆయన ప్రభాకర్ ఏం ప్రభాకర్ ఆయన జూపిడి ప్రభాకర్ రాజ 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 మార్తాండ శ్రీ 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 పొట్టి సారాయి రెడ్డి అని ఆయన చెప్పడం ఆయన తొక్కలో ఒక ఇంట్రడక్షన్ ఈయను ఆ ఈయనొచ్చి అవతల కూర్చొని మాట్లాడడం మేము అడిగేది ఒకటే అడిగింది సాయి వరే అని ఎందుకు అంటున్నాను తెలుసా నువ్వు ప్రెస్ మీద మాట్లాడిన భాష అదే భాష ఇప్పుడు వాడుతున్నా కాదురా రే సాయిగా ఇప్పుడు నువ్వు మదన్ మోహన్ ఏమన్నాడు ఆ తండ్రికి బిడ్డ నువ్వు ఆయన ప్రెస్ వీటికి నేను అన్న మేము ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా ఇంకా నువ్వే చెప్పావు మా పార్టీ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారని అంతే వైసీపీ పార్టీ నాయకులు విజయసాయిరెడ్డి మీద కుట్ర పందేరని విజయసాయిరెడ్డి చెప్తున్నాడు అవునా కాదా నేను చెప్పలా విజయసాయిరెడ్డి చెప్పి సరే అది పక్కన పెడదాం సాంబడు టీవీ పై ఎరే ఏ రే ఇంట్లో పనుడా చెప్పు తెగద్దు నా ఎలా ఎవరనుకున్నావు సాంశివరావు అంటే ఎవరు సాంశివరావు గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో ఎవరినైనా సాంశివరావు పేరు చెప్తే గుర్తుపడతారు నిన్ను గుర్తుపడతారు రే పుట్టినా వీకే వెంకటకృష్ణ గారు వీకే వాడు వీకే డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలి అంటే వీకే వెంకటకృష్ణ గారు డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలా దేనికి నువ్వు చేసిన పాపానికి వెంకటకృష్ణ కృష్ణ ఏంద్ర డిఎన్ఏ టెస్ట్ చేసేది లఫుట్నా అలా నీక డిఎన్ఏ టెస్ట్ నువ్వు చేసుకుంటావా వెంకటకృష్ణ కృష్ణ చేసుకుంటాడా రా పాట వెంకటకృష్ణ కృష్ణ నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేసుకొని ఒరే నువ్వు పుట్టిన కుటుంబం నెల్లూరులో మీ ముత్తాతలో తాతలో మర్డర్లు చేసి జైలుకి పోయిన కుటుంబం రా ఇది నువ్వేంద్రా మా నువ్వు వేళ ఊర్ల వాళ్ళ గురించి మాట్లాడేది వేరే వాళ్ళ గురించి లప్పున్నాయ ఆ ఆమాయన మీరు మాత్రం ఏమైనా జరిగినా మీరు ఏమైనా తిట్టచ్చు మమ్మల్ని బ్రాహ్మణి గారిని తిట్టచ్చు పురంద్రేశ్వరి గారిని తిట్టచ్చు రామ్ నందమూరి ఫ్యామిలీలో ఎవరు చచ్చిపోతే నాకు పేరు గుర్తురా అట్ల నంబర్లు వేసి తగువైందని మీరు గందరగోళం చేశారు పింక్ డైమండ్ ఇదే ఇది పొట్టే పొట్టాడు ఈ పొట్టిన ఏం చెప్పాడు తెలుసు పింక్ డైమండా చంద్రబాబు నాయుడు బెడ్రూమ్లో ఉంది ఇడిపోయి చూసి బాత్రూమ్లు గడికి ఎదవా ఎవరో చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూమ్లు గడవుతుంటే నీకు పింక్ డైమండ్ కనిపించింది అంటారు ఆ అంటే నువ్వు మాత్రం ఏమైనా మాట్లాడచ్చు ఈయనంట ట్విట్టర్ ఎక్స్ ట్విట్టర్లో రామోజీరావు గారిని ద లేట్ రామోజీరావు ద గ్రేట్ మ్యాన్ ఈయన టార్చర్ చేశాడంట రే లఫుట్గా నీ ట్విట్టర్ ఎవడు చూస్తాడు రేపు నువ్వు హిందీలో కూడు ట్వీట్ ట్వీట్లో నీకు హిందీ వచ్చి రే బా పదివేలు ఇచ్చి ఎవడో ఒకటి చేత రాయించేవా నువ్వు నీకు ట్విట్టర్ రాసేది కూడా రాదు నీకు వచ్చు అసలు ఇంగ్లీష్ వచ్చు నీక చార్టర్డ్ అకౌంటెంట్ చెన్నైలో చార్టర్డ్ అకౌంటెంట్ ఇడు అక్కడ పోయి వీడు చదువుకునే రోజుల్లో ఈ చరిత్ర అడగండి వాళ్ళు చెప్తారు నాకు ఈ రోజు పొద్దున్న ఒకటి ఫోన్ చేసేడు చెన్నై నుంచి అన్న ఆడ కూడా గోకేడు నా మనోడని అది విషయం లేదు కదా అన్న అదే అదేమారా బాగా గోకింది మాకు తెలుసు అన్నాడు ఊరి ఊరి పాసిగా అంటే అప్పుడు విషయం ఉండటం ఇప్పుడు లేదేమో అనుకో అది కూడా గోకెం అది కూడా ఎందుకు ఇప్పుడు వాళ్ళ పేర్లు బయటపడడం నాకు ఇష్టం ఎందుకంటే ఒక మహిళ ఏదో హ్యాపీగా ఉంది మనం ఎందుకు పాపం వాళ్ళ జీవితాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం ఇంకొక విషయం ఏంటంటే రామోజీరావుని టార్చర్ ఏం చేశాడు రామోజీరావు నిన్న అంటే పేపర్లో వాస్తవాలు రాస్తే అది టార్చర్ పెడతావా ఈరోజు అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు విజయ్ సాయి రెడ్డి పొట్టి సారాయి రెడ్డి విషయం లేని సాయి గారికి బెయిల్ రద్దు చేయాలి ఎందుకంటే సాయి రెడ్డి బెయిల్ లో ఉన్నాడు అవునా కదా ఈ రోజుకి బెయిలే కదా ఒక బెయిల్ లో ఉండే వ్యక్తి ఒక ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్ గా న్యూస్ ఛానల్స్ ని అదే విధంగా మా టీవీ వంశీ గారిని మహాటివి వంశీ గారిని డైరెక్ట్ అటాక్ కొట్టాడు రాధాకృష్ణ గారిని మీ అంతా చూస్తానన్నాడు అంటే ఈ బెయిల్ కండిషన్లు ఇది చేసినట్టే కదా బెయిల్ కండిషన్స్ వ్యతిరేకంగా మాట్లాడిన విజయసాయి రెడ్డి వెంటనే బెయిల్ తొలగించాలి బెయిల్ క్యాన్సిల్ చేయాలి బొక్కలో దొయ్యాలి ఎందుకంటే బయట ఉంటే జనాల్ని భయపెడుతున్నాడు భయపడేది ఎవరిని ఫోర్త్ పిల్లర్ జో భలే భోకేసాడు అయ్యో బలే గుర్తొచ్చింది ఏదో ఏదో చెప్పాడు ఆ మదన్న ఏదో ఎవరో పేరు చెప్పాడు ఆ నువ్వు నేను కలిస్తే గేయా అని ఒరే తిక్కముండా కొడక గే అయితే పిల్లలు పుట్టర్రే రే పిల్లలు పుట్టారా గే అయితే ఎట్ట పుట్టారా పిల్లలా దానికి పక్కన వాళ్ళందరూ నవ్వడం అదొక జోకు వీళ్ళందరూ నవ్వడం గే అంట గే సరే బెయిల్ని గా ప్రెస్ ఛానల్స్ ని బెదిరించిన రెడ్డి బెయిల్ మీద ఉన్న విజయసాయి రెడ్డిని వెంటనే సిబిఐ వాళ్ళు బెయిల్ క్యాన్సిల్ చేయమని కోర్టులో వేస్తే మేము స్వాగతిస్తాం దాన్ని ఎందుకంటే ఇక్కడతో ఆగేది కాదు ఇది పెద్దదై పెద్దదై చిలికి గాలివాన్ అవద్దని మనకు అందరికీ తెలుసు